అందరికీ నమస్తే అండి. ఇప్పుడు అందరూ గాలి భానుప్రకాష్ గారి పై పడ్డారండి. మామూలుగా కాదు, ఇంకా మొత్తం లక్ష్మీ పార్వతి, శ్యామల, వరుదు కళ్యాణి, పాముల పుష్పశ్రీవాణి వీళ్ళంతా కూడా ఇప్పుడు మహిళల పైన ప్రేమ పుట్టుకొచ్చేది వీళ్ళందరికీ కూడా. వాళ్ళ నాయకుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న కాక మొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశించి దారుణాది దారుణంగా మాట్లాడితే వైసీపీ నాయకులు ఒక్కరూ ఖండించలేదండి. వీళ్ళంతా కూడా ఎవరో అడ్రస్ లేరు అసలు. ఈ శ్యామల లాంటి వ్యక్తులు ఎవరో కూడా మాట్లాడాల. ఇప్పుడు రోజాను ఉద్దేశించి గాలి భానుప్రకాష్ గారు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ మహిళల పట్ల మీకున్న గౌరవం ఇదేనా? ఒకసారి ఇలా మాట్లాడిన మాటలు చూడండి, డ్రామా ఆర్టిస్టులు.
నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
అందరికి నమస్కారం. మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా ఒక మాజీ మహిళా మంత్రిపై ఈరోజు నగరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి వింటే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి.
మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి
అంటే ఒక విషయం చెప్తారు.
మాట్లాడినప్పుడు, హాయిగా ఉందా? ఎంజాయ్ చేశారా బాగా? ఏ ఆ రోజు మాట్లాడలేదే, ఈ రోజు వచ్చి యాక్టింగ్ చేస్తున్నాను, ఇక్కడికి వచ్చేసి బ్రహ్మాండంగా నటించేస్తున్నారు మీరంతా. అంతకంటే దారుణంగా మాట్లాడాడు కదా బోరు బాబు అని చెప్పేసి అని ఎంత నీచంగా మాట్లాడాడు. మేము ఇక్కడ గాలి భానుప్రకాష్ గారిని సమర్థించట్లేదు, ఆయన చేసిన వ్యాఖ్యలు మేము కూడా ఖండిస్తున్నామండి. కనీసం ఈ విధంగానే మీరు స్పందించారా? స్పందించకపోగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు ఇచ్చారు. పైగా రోజా మహిళ, ఈ రోజైనా మహిళగా మాట్లాడిందండి రోజా. ఇప్పుడు ఉదాహరణకి మన ఇష్టానుసారంగా మనం మాట్లాడతాం, ఎవరో మాట్లాడకూడదంటే కాదు. అంతకుముందు రోజా గాలి భానుప్రకాష్ గారిని ఉద్దేశించి గాలి నా కొడుకు, ఆ నా కొడుకు, ఈ నా కొడుకు అంటే మీరు ఆ నా కొడుకు ఈ నా కొడుకు అంటే చూస్తా కూర్చుంటారా? ఇంకా సంతోషించు. రోజా మాట్లాడిన భాష ఆయన మాట్లాడట్లా, మీ పార్టీలో ఉన్న నాయకులు మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడాల. ఒకవేళ మాట్లాడితే మేము కూడా ఖండిస్తాం. ఇప్పటికీ కూడా మేము సమర్థించట్లా, ఆయన చేసిన వ్యాఖ్యలు మేము కూడా ఖండిస్తున్నాం కదా. కానీ ఈ ప్రేమ మహిళల పట్ల ఇప్పుడు మీరు చూపించే ప్రేమ కేవలం రోజా మీదే ఎందుకు అని అడుగుతున్నా. ఇప్పుడు షర్మిలారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చిందండి, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మమ్మల్ని ఎలా బూతులు తిడుతున్నారని చెప్పేసి అని. మీ కార్యకర్తలు మీ నాయకులు మహిళలకు ఎంత గౌరవిస్తారో అందరికీ తెలిసింది, మళ్ళీ సపరేట్గా మనం మాట్లాడుకోవాల్సింది ఇక్కడ. ఇంకా ఎవరో మర్చిపోలేదు ఇక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దారుణంగా మాట్లాడితే ఒక్కడో కడుపుకు అన్నం తినేవాడు ఒక్కడ ఖండించలేదు. సడన్గా ఇప్పుడు ఏదో రకంగా ప్రభుత్వం మీద బురద చల్లాలి.
ఇక రోజా ఇష్యూని తీసుకొచ్చారు. తీసుకొచ్చి మహిళల పట్ల మీకున్న ప్రేమ ఇదేనా? మీరే మాట్లాడాలి, మహిళల గురించి మీరే మాట్లాడాలి. తల్లిని చెల్లిని ట్రోల్ చేపిస్తాడు జగన్మోహన్ రెడ్డి. తన పార్టీ నాయకుల్ని అదుపు చేయలేడు. మీరు ఎన్నన్నా మాట్లాడవచ్చు, తిరిగి మాట్లాడితే బాధ కలుగుద్ది, నొప్పి తగులుద్ది. నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుందండి ఇలాంటి చూసినప్పుడు, ముచ్చట వేస్తూ ఉంటుంది. అంటే కేవలం మహిళలు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఉన్నవాళ్ళేనా, ఆ నాయకులేనా, ఆ మహిళా నాయకురాలేనా, ఇంకెవరో లేరా? నిన్న కాక మొన్న చూడండి, ఉప్పాల హారిక ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇమీడియట్గా బీసీ మహిళ పైన దాడి. అసలు బీసీ మహిళ అని చెప్పేసి తీసుకురావాల్సిన అవసరం ఉంది, కులాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇక్కడ లేదు. రచ్చ చేసింది మీరు, కావాలని చెప్పేసి దాడికి దిగింది, అక్కడ దిగింది వాళ్ళే, క్లియర్ కనబడుతుంది అక్కడ. అక్కడ రెచ్చగొట్టింది వాళ్ళు మహిళ. ఇప్పుడు రోజా ఇష్యూని తీసుకొచ్చారు. ఇంకా ఈ 2 రోజుల పాటు ఊదరగొట్టేస్తారు, మామూలుగా ఊదరగొట్టరు. ఇంకా శ్యామల స్పందిస్తే అందరూ మాట్లాడినప్పుడు స్పందించాలి. ఇది ఇంత ఇంత అద్భుతమైన నటన నువ్వు. నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు కూడా బయటకు వచ్చి, అయ్యా నువ్వు ఒక మాజీ శాసనసభ్యుడివి, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు, మనం ఇలా మాట్లాడకూడదు, అందులోనే ఆవిడ మహిళ, అంత దారుణంగా మాట్లాడకూడదని చెప్పి ఉంటే ఈరోజు మీ మాటలకు మేము ఖచ్చితంగా గౌరవిస్తాం కదా. ఆ రోజు ఎవడు మాట్లాడాల. పైగా దానికి సమర్థన ఒకటి, మాట్లాడకపోగా సమర్థించారండి. నల్లపొకరు ఆయన మాట్లాడిన మాటలు తప్పేమీ కాదన్నట్టుగా వీళ్ళు సమర్థించి మాట్లాడారు. ఏ ఆ రోజు కనపడలేదా? ఇవాళ ఇక్కడికి వచ్చి నీతులు చెప్తారు మీరు అంతా కూడా, డ్రామా అన్నీ పెద్ద బాబోయ్ ఇంకేం లేదు అలా అనేస్తారా? ముందు రోజా కూడా పాఠాలు చెప్పండి. రోజా మనం కూడా మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకోవాలమ్మా, ఏది పడితే అది మాట్లాడకూడదు, ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడకూడదు. నోరు నీకే కాదు భగవంతుడు వాళ్ళకు కూడా ఇచ్చాడు. నువ్వు అందరినీ వెధవలు, ఆ నా కొడుకులు ఈ నా కొడుకులు అంటే తిరిగి నిన్ను అంటారమ్మా. మనం అనేస్తే నువ్వు మహిళ కదా అని చెప్పేసి నువ్వు ఊరుకుంటారా? అంటే మీరు బూతులు మాట్లాడేస్తే మీకు ఏమైనా రైట్స్ కల్పించారా? అన్ని రైట్స్ మీరు ఇష్టానుసారంగా మాట్లాడండి, ఎవడు ఇంక తిట్టాలే మిమ్మల్ని అని చెప్పేసి అని. మాట మాట ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఫస్ట్ రోజాని అదుపులో పెట్టుకోవాలి. అదుపులో పెట్టుకుంటే అటు నుంచి మాటలు తగ్గుతాయి మనకి. ఇలాంటి వ్యాఖ్యలు మళ్ళీ రిపీట్ అవ్వమాట. రోజా పైన సానుభూతి అయితే లేదండి మాకు. రోజా మాట్లాడే మాటలకు ఏ రోజు మహిళగా మాట్లాడలేదు. దయచేసి ఈ డ్రామా నాకు ఇక్కడితో కట్టిపెట్టేస్తే బాగుంటుంది.